ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Shri తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. పుణ్యదాయిని తులసి శ్రీరామ తులసి, పుణ్యరూపిణి తులసి శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శాంతగుణ సంపన్న శ్రీరామ తులసి, కాంతివంతమునున్న శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. గౌరీవాణి శ్రీరామ తులసి, నారి జన సన్నోత శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. కీరవాణి తులసి శ్రీరామ తులసి, కామితార్థాలిచ్చు శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. శుభముల నొసగేటి శ్రీరామ తులసి, అభయము నిచ్చేటి శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. కోరికలు తీర్చేటి శ్రీరామ తులసి, సిరివరములందించు శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. తులసిదాసుని బ్రోవ శ్రీరామ తులసి, తులతూగి హరిజేర శ్రీకృష్ణ తులసి. శ్రీ తులసి జై తులసి జై జేలు తులసి, పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి. పాలించి దీవించు శ్రీలక్ష్మి తులసి.